ఈరోజు అయితే నేను ఉల్లి వెల్లుల్లి లేకుండా చిక్కుడుకాయ కర్రీని అయితే చేయబోతున్నాను. అది కూడా ఎలాంటి మసాలాలు లేకుండా అయితే ఈరోజు చేయబోతున్నాను. ప్రాసెస్ అయితే చూస్తామా. అండ్ ఈ రెసిపీని అయితే సింపుల్గా అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా ఒక కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక పోపు దినుసులు వేసుకొని దంచిన అల్లాన్ని కూడా వేసి ఒకసారి ఆయిల్లో కలుపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి ఇవన్నీ ఆయిల్లో వేగాక ఇక్కడ కట్ చేసుకున్న ఒక పావు కిలో చిక్కుడుకాయలను అయితే తీసుకున్నాను. వాటిని కూడా వేసేసుకొని సరిపడా సాల్ట్ వేసి ఒక్కసారి కలుపుకోవాలి. అండ్ ఈ కర్రీ కోసం ఇక్కడ నేను నాలుగు టమాటాలను అయితే మీడియం సైజు తీసుకున్నాను. ఈ టమాటాలు వేయడం వల్ల మనకి కర్రీ అయితే సూపర్గా టేస్టీగా ఉంటుంది. టమాటా వేసి కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు మగ్గినాక సరిపడా పసుపు, టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ వాటర్ వేసాం అవసరం లేదు, మనకు కావాల్సినట్టుగా కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి ఇంకాస్త ఉడికించాలి. ఉడికినాక ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఫైనల్ కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగా అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే పర్వాలేదు కానీ సబ్స్క్రైబ్ చేస్తే అస్సలు పెరగట్లేదు. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా కొన్ని కుకింగ్ వీడియోస్ కొత్త కొత్త వెరైటీస్ ఏవైనా చేయాలనిపిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కర్రీ ఎలాగ వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.